చెప్పు అందరికీ, నీ నుండి మళ్ళీ 50 ఓట్లు రావాలా?
ముడుమల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థికి మద్దతుగా మాజీ ఎమ్మెల్యే ఇంటింటి ప్రచారం. నారాయణపేట జిల్లా కృష్ణ మండలం ముడుమల్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి కె బాలరాజ్ ఇంటింటి ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా BRS పార్టీ బలపరిచిన ముడుమల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి కె బాలరాజ్కు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఇంటింటి ప్రచారంలో పాల్గొని ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో కె బాలరాజ్ను గెలిపించాలని ప్రజలను కోరారు. 10 ఏళ్ల పాలనలో గ్రామాలు ఎలా అభివృద్ధి చెందాయో మీ అందరికీ తెలిసిందే కాబట్టి 17న జరిగే సర్పంచ్ ఎన్నికల్లో ఉంగరం గుర్తుపై ఓటు వేసి బాలరాజును భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే కోరారు. గతంలో సర్పంచ్ ఉన్నప్పుడు ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశానని, తనకంటూ ఇల్లు, ఎకరా భూమి కూడా లేదని, గ్రామాభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళుతున్నానని, కావున గ్రామ ప్రజలు ఆలోచన చేసి మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని సర్పంచ్ అభ్యర్థి కె బాలరాజ్ ప్రజలకు హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో సర్పంచ్ అభ్యర్థి బాలరాజ్తో పాటు వార్డు మెంబర్లు బస్వరాజ్, చెన్నయ్య గౌడ్, బోయ వన్నప్ప, వెంకటేష్, లక్ష్మి, BRS నాయకులు అశోక్ గౌడ్, కె అంజప్ప, చిన్న అశోక్, కురుబ హనుమంతు తదితర BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్పంచ్ క్యాండిడేట్ బాలరాజ్ ఉంగరం గుర్తు తల్లి.
నా పేరు బాలరాజు, BRS పార్టీ నుండి బలపరిచిన అభ్యర్థిని. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. అదేవిధంగా బడుగు బలైన వర్గాలకి నేను మున్ముందు రాబోయే రోజులో సేవ చేస్తానని వారి యొక్క అంకిత భావంతో నేను కూడా వారికి బడుగు బలైన వర్గాలకి నా యొక్క విజ్ఞప్తి. BRS ప్రభుత్వంలో ఆ రోజులో ఎంత డెవలప్ అభివృద్ధిలో దూసుకుపోయింది. ఈ రోజుకి వచ్చేసరికి అభివృద్ధిలో కుంటుపడిపోయింది. ప్రజల్ని మోసం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాయమాటలతో చెప్పి ఈరోజు ప్రజలు మోసపోయిండ్రు. నా లక్ష్యం ఏంటంటే రాబోయే రోజులో బీదలకు సంక్షేమ శాఖ పథకాలను కూడా నేను సహకరించి పెడతానని నా యొక్క కోరిక. మాకు ఆస్తు లేవు, అంతస్తు లేవు. అప్పటి నుండి కూడా ఈ రోజు వరకు ప్రజల్లో ఉంటూ, ప్రజల్లో మమేకమై ఉంటూ పని చేస్తూ వచ్చాను. గతంలో కూడా సర్పంచ్ ఉండా, ఆ రోజు కూడా నేను పనిచేసిన పెద్ద ఎత్తున BRS పార్టీ నుండి ఇదో పథకాలు వస్తే కూడా వాళ్ళకి పని చేసి పెట్టిన. కానీ అదే అభివృద్ధితో మాకి ప్రజలు బ్రహ్మరథం పట్టినారు. కానీ మిమ్మల్ని గెలిపించుకుంటాము, రాబోయే రోజుల్లో మాకు అండ ఉంటాయని కోరుతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మేము ఏ ఒక్క పథకాలైనా వారి ముందు తెచ్చిపెట్టే అభివృద్ధి దిశలో దూసుకుపోతామని మా యొక్క విజ్ఞప్తి.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏండ్ల పరిపాలన, అదేవిధంగా ఈ గత 3 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పరిపాలన ప్రజలకు అర్థమైంది. ఆ గ్యారెంటీలు ఇచ్చిన గ్యారెంటీలు మూతపడిపోయినాయి, మూలగొడిపోయినాయి స్వచ్ఛందంగా అన్ని పార్టీలకు ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి కె బాలరాజు, ఆయన గుర్తు ఉంగరం గుర్తు అత్యధిక మెజార్టీతోటి. ఎట్లంటే గతంలో కూడా ఆయన సర్పంచ్ చేసిండు, నేను కూడా సర్పంచ్ చేసిన, అప్పుడు చేసిన అభివృద్ధి ఉంది కానీ ఎలాంటి అభివృద్ధి లేదు. అదేవిధంగా ఆయన ఒక ఇల్లు లేదు, ఒక ఎకర భూమి కూడా లేదు. స్వచ్ఛందంగా అందరూ కూడా ఒక్క రూపాయి లేకుండా ఆయన గెలిపించి అత్యధిక మండలంలోనే టాప్ మెజార్టీ ఇస్తామని ప్రజలంతా అంటుంటారు. కాబట్టి మేమందరం BRS పార్టీకి వెళ్ళి బాలరాజును ఎన్నుకోవడం జరిగింది.